ఈరోజు మనం చాలా ఒక లోతైన అంశం గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో ఒక దశలో ఎదురయ్యే ఒక కీలకమైన అంశం గురించి చర్చించుకుందాం. అదే ఆశలు మరియు కర్తవ్యాలు. మన కలలను నిజం చేసుకునే ప్రక్రియలో ఈ రెండింటి మధ్య సమతుల్యతను ఎలా సాధించాలి? మనం ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటాం, దాన్ని చేరుకోవటానికి ప్రణాళికలు వేసుకుంటాం, శక్తివంతంగా కృషి చేస్తాం. కాని కొన్నిసార్లు మన మనసు వేరే ఆలోచనలతో నిండిపోతుంది. అనుకోని బాధ్యతలు, ఊహించని పరిస్థితులు మనల్ని పక్కదారి పట్టిస్తాయి. ఇలాంటి సందర్భాలలో మన ఆశలకు, మన కర్తవ్యాలకు మధ్య సరైన సమతుల్యతను ఎలా కనుగొనాలి? గమ్యం వైపు సాగే ప్రయాణంలో మన అంతర్గత సంఘర్షణలను ఎలా అధిగమించాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ మనం ఒక స్పష్టమైన మార్గాన్ని ఏర్పరచుకుందాం. మనిషి జీవితం ఒక నిరంతర ప్రవాహం. ఈ ప్రవాహంలో ఆశలు అనేవి ఒక గమ్యాన్ని నిర్దేశిస్తాయి. ఆశలు లేకుండా మనిషికి ముందుకు సాగే ప్రేరణ ఉండదు. మనం చిన్నప్పటి నుండి పెద్ద కలలు కంటాం. మంచి ఉద్యోగం, గొప్ప ఇల్లు, విజయవంతమైన వ్యాపారం, సంతోషకరమైన కుటుంబం, సమాజానికి సేవ చెయ్యటం, ఇలా ఎన్నో. ఈ ఆశలే మనల్ని ఉదయం నిద్రలేపి ప్రతిరోజూ ఏదో ఒకటి సాధించటానికి ప్రేరేపిస్తాయి. అవి మనకు ఉత్సాహాన్ని, శక్తిని ఇస్తాయి. ఆశలనేవి మన భవిష్యత్తును రూపుదిద్దే ప్రాథమిక శక్తి. ఒక రకంగా చెప్పాలంటే ఆశలే మన జీవితానికి ఆత్మ. మనం ఏది కావాలని కోరుకుంటామో, దాని గురించి ఎంత బలంగా ఆలోచిస్తామో అంత వేగంగా దాన్ని మన జీవితంలోకి ఆకర్షించుకుంటాం. ఇదేగదా మేనిఫెస్టేషన్ సిద్ధాంతం. కాని ఈ ఆశల ప్రవాహంలో కర్తవ్యాలు అనేవి ఒక నదికట్టులాంటివి. అవి మనల్ని నియంత్రించి సరైన దిశలో ప్రయాణించేలా చేస్తాయి. కర్తవ్యాలు అంటే కేవలం మనం చెయ్యాల్సిన పనులు మాత్రమే కాదు, అవి మన బాధ్యతలు కూడా. మన కుటుంబం పట్ల, స్నేహితుల పట్ల, సమాజం పట్ల, చివరికి మన పట్ల మనం కలిగి ఉండే బాధ్యతలు. ఉదాహరణకు, పిల్లలను పోషించటం ఒక తల్లిదండ్రుల కర్తవ్యం, ఉద్యోగం చెయ్యటం ఒక వ్యక్తి ఆర్థిక బాధ్యత, ఆరోగ్యాన్ని కాపాడుకోవటం అనేది వ్యక్తిగత కర్తవ్యం. ఈ కర్తవ్యాలు లేకుండా జీవితం ఒక నియంత్రణలేని ప్రవాహంలా మారుతుంది. అవి మనకు ఒక క్రమశిక్షణను, స్థిరత్వాన్ని అందిస్తాయి. కర్తవ్యాలను నిర్వర్తించటం ద్వారా మనం సమాజంలో ఒక విలువైన వారిగా మారతాం. ఆశలు, కర్తవ్యాలు రెండూ జీవితంలో చాలా ముఖ్యమైనవి. అయితే తరచుగా ఈ రెండూ ఒకదానికొకటి పోటీ పడుతున్నట్లు అనిపిస్తుంది. మనం ఒక పెద్ద కలను నిజం చేసుకునే ప్రయత్నంలో అనుకోని కుటుంబ బాధ్యతలు వచ్చి పడవచ్చు. లేదా వృత్తిపరమైన లక్ష్యాలను సాధించటానికి శ్రమిస్తున్నప్పుడు ప్రియమైన వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం రావచ్చు. ఇలాంటి సమయాలలో మన మనసులో ఒక సంఘర్షణ మొదలవుతుంది. మనసు ఒకవైపు నా ఆశలను సాధించాలి అని అరుస్తుంది, మరోవైపు నా కర్తవ్యాలను విస్మరించకూడదు అని హెచ్చరిస్తుంది. ఈ సంఘర్షణ చాలామందిని అయోమయంలో పడేస్తుంది, ఒత్తిడికి గురిచేస్తుంది. ఈ సమస్యకు పరిష్కారం కనుగొనాలంటే ముందుగా మనం మన ఆశలను, కర్తవ్యాలను స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మన ఆశలేమిటి? అవి నిజంగా మన అంతరాత్మ కోరుకుంటున్నవా, లేక కేవలం బాహ్య ప్రపంచం నుండి ప్రభావితమైనవా? అదేవిధంగా మన కర్తవ్యాలేమిటి? వాటికి ఉన్న ప్రాముఖ్యత ఎంత? వాటిని నిర్వర్తించకపోతే కలిగే పరిణామాలేమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుగొనడం ద్వారా మనం ఒక స్పష్టమైన చిత్రాన్ని పొందగలుగుతాం. మనం తరచుగా చేసే ఒక పెద్ద తప్పు ఏమిటంటే ఆశలను, కర్తవ్యాలను వేరువేరుగా చూడటం. నిజానికి అవి రెండూ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. మన కర్తవ్యాలను సక్రమంగా నిర్వర్తించటం ద్వారానే మన ఆశలను నెరవేర్చుకునే మార్గం సుగమమవుతుంది. ఉదాహరణకు, మీరు ఒక వ్యాపారవేత్త కావాలని ఆశిస్తున్నారనుకోండి. దానికి అవసరమైన కష్టపడే గుణం, క్రమశిక్షణ, నైపుణ్యాలను పెంపొందించుకోవడమనేది మీ కర్తవ్యం. ఒకవేళ మీరు మీ కుటుంబ ఆర్థిక బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ, మీ పిల్లలకు మంచి విద్య అందిస్తూ, తరువాత మీ వ్యాపార లక్ష్యంపై దృష్టి సారిస్తే మీ కుటుంబం నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది మీ ఆశను వేగంగా నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. అదేవిధంగా మన ఆశలు కూడా కొన్నిసార్లు మన కర్తవ్యాలను తీర్చటానికి ఒక ప్రేరణగా మారతాయి. మీరు మీ కుటుంబానికి ఒక మెరుగైన జీవితాన్ని అందించాలని ఆశిస్తే అది మీకు ఉద్యోగంలో మరింత కష్టపడటానికి, మీ బాధ్యతలను మరింత శ్రద్ధగా నిర్వర్తించటానికి శక్తిని ఇస్తుంది. కాబట్టి ఆశలు, కర్తవ్యాలు ఒకదానికొకటి వ్యతిరేకం కాదు. అవి ఒకదానికొకటి తోడుగా ఉండే శక్తులు. వాటిని ఎలా కలిపి ఉంచాలో అర్థం చేసుకోవడమే ఇక్కడ కీలకమైన విషయం. ముందుగా మీ ఆశలను స్పష్టంగా నిర్వచించుకోండి. మీరు ఏమి సాధించాలనుకుంటున్నారు? ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి మీకు ఎంత సమయం పడుతుంది? ఆ లక్ష్యాన్ని చేరుకోవడంలో ఉన్న సవాళ్లు ఏమిటి? ఈ లక్ష్యం మీ జీవితంలో ఎలాంటి మార్పును తీసుకువస్తుంది? ఈ ప్రశ్నలకు మీరు ఎంత స్పష్టమైన సమాధానాలు కలిగి ఉంటే మీ ప్రయాణం అంత సులభంగా ఉంటుంది. లక్ష్యం స్పష్టంగా లేకపోతే మనం సులువుగా పక్కదారి పట్టే అవకాశముంది. మీ లక్ష్యాన్ని ఒక కాగితంపై వ్రాయండి. దాన్ని తరచుగా చూడండి. అది మీ ఉపచేతన మనసులో నాటుకుపోయేలా చెయ్యండి. మీ కర్తవ్యాలను గుర్తించండి. అవి వ్యక్తిగతమైనవా, వృత్తిపరమైనవా, కుటుంబానికి సంబంధించినవా, సమాజానికి సంబంధించినవా? ఈ కర్తవ్యాలలో ఏవి అత్యవసరం, ఏవి వెంటనే చెయ్యాలి, ఏవి వాయిదా వేయవచ్చు? దీనికోసం ఒక జాబితాను తయారు చేసుకోండి.
కర్తవ్యాలకు ప్రాధాన్యం ఇవ్వటమనేది చాలా ముఖ్యమైన విషయం. కొన్ని కర్తవ్యాలను వాయిదా వేయటం వల్ల పెద్దగా నష్టం ఉండదు, కానీ కొన్నింటిని వాయిదా వేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఈ ప్రాధాన్యతలను గుర్తించటం ద్వారా మీరు మీ సమయాన్ని, శక్తిని సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు. ఆశలు, కర్తవ్యాలు మధ్య సమతుల్యతను సాధించటంలో టైం మేనేజ్మెంట్ కీలక పాత్ర వహిస్తుంది. మీరు దైనందిన పనులను, వారం యొక్క పనులను, నెలవారీ పనులను ఒక షెడ్యూల్ ప్రకారం నిర్వహించండి. మీ ఆశల కోసం కొంత సమయాన్ని కేటాయించండి. అది రోజుకు ఒక్క గంటైనా సరే, లేదా వారానికి కొన్ని గంటలైనా సరే. అదేవిధంగా మీ కర్తవ్యాలను నిర్వర్తించటానికి కూడా సమయాన్ని కేటాయించండి. ఉదాహరణకు, ఉదయం పూట ఒక గంట మీ లక్ష్య సాధన కోసం పనిచేసి, ఆ తర్వాత మీ కుటుంబ బాధ్యతలను లేదా వృత్తిపరమైన పనులను చూసుకోవచ్చు. రాత్రి పడుకునే ముందు మళ్లీ కొంత సమయం మీ లక్ష్యంపై దృష్టి పెట్టవచ్చు. ఇలా చేయడం ద్వారా మీరు మీ ఆశలను విస్మరించకుండానే మీ కర్తవ్యాలను పూర్తి చేయగలుగుతారు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అనుకోని పరిస్థితులు ఎదురవుతాయి. అప్పుడు మనం మన ప్రణాళికలను మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. కొన్నిసార్లు మీరు మీ ఆశల కోసం కేటాయించిన సమయాన్ని కర్తవ్యాల కోసం కేటాయించాల్సి రావచ్చు. ఇలాంటి సందర్భాలలో నిరాశ చెందకుండా పరిస్థితులకు అనుగుణంగా మారగలగాలని గుర్తుంచుకోండి. ఇది ఒక తాత్కాలిక సర్దుబాటు అని, మళ్లీ మీకు వీలైనప్పుడు మీ లక్ష్యం వైపు ప్రయాణం కొనసాగించవచ్చు అని గుర్తుంచుకోండి. దృఢమైన ప్రణాళికలు అవసరమే, కానీ వాటికి కొంత అనుకూలత ఉండాలి.
కొన్నిసార్లు మనం మన ఆశలను నెరవేర్చుకోవడంలో విఫలం కావచ్చు, లేదా మన కర్తవ్యాలను సక్రమంగా నిర్వర్తించలేకపోవచ్చు. ఇలాంటి సమయాలలో మనం మనల్ని నిందించుకోకూడదు. మానవ సహజమైన బలహీనతలుంటాయి. మనం తప్పులు చేయడం సహజం. స్వీయ కరుణతో మనల్ని మనం అర్థం చేసుకోవాలి. గతంలో జరిగిన పొరపాట్ల నుండి పాఠాలు నేర్చుకొని ముందుకు సాగాలి. క్షమ అనేది మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మనల్ని మనం క్షమించుకోవడం ద్వారా మనం కొత్త ఉత్సాహంతో మళ్లీ ప్రయత్నించడానికి సిద్ధంగా ఉంటాం. మీరు మీ ఆశలు, కర్తవ్యాలను సమతుల్యం చేసుకునే క్రమంలో సాధించిన చిన్న చిన్న విజయాలను గుర్తించండి. ఇది మీకు మరింత ప్రేరణను ఇస్తుంది. ఉదాహరణకు, మీరు ఒక వారం పాటు మీ షెడ్యూల్ను పక్కాగా పాటించగలిగితే అది ఒక విజయం. మీరు ఒక కష్టమైన కర్తవ్యాన్ని విజయవంతంగా పూర్తి చేయగలిగితే అది ఒక విజయం. ఈ చిన్న విజయాలను గుర్తించడం ద్వారా మీరు మీ ప్రయాణంలో ముందుకు సాగడానికి అవసరమైన శక్తిని పొందుతారు. ఇది మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. మీరు మీ ఆశలు, కర్తవ్యాలను సమతుల్యం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మీ చుట్టూ ఉన్న వ్యక్తుల మద్దతు చాలా అవసరం.
మీ లక్ష్యాలను, మీ సవాళ్లను మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, మీకు మద్దతు ఇచ్చేవారితో పంచుకోండి. వారు మీకు ప్రేరణను, సలహాలను, అవసరమైన సహాయాన్ని అందించవచ్చు. కొన్నిసార్లు మీ కుటుంబ సభ్యులు మీ కర్తవ్యాలలో కొన్నింటిని పంచుకోవడానికి సిద్ధంగా ఉండవచ్చు. తద్వారా మీరు మీ లక్ష్యంపై ఎక్కువ దృష్టి పెట్టవచ్చు. మీరు ఆశలు, కర్తవ్యాల మధ్య సమతుల్యతను సాధించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మీ ఆరోగ్యాన్ని, శారీరక మానసిక శ్రేయస్సును విస్మరించకూడదు. మీరు అలసిపోయినప్పుడు, ఒత్తిడికి గురైనప్పుడు మీరు ఏ పనినీ సమర్థవంతంగా చేయలేరు. తగినంత నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం, ధ్యానం, మీకు ఆనందాన్ని కలిగించే పనులు చేయడం ద్వారా మీరు మీ శక్తిని తిరిగి పొందవచ్చు. స్వీయ సంరక్షణ అనేది స్వార్థం కాదు. అది మీ ఆశలను, కర్తవ్యాలను మరింత సమర్థవంతంగా నిర్వర్తించడానికి మీకు సహాయపడే ఒక అనివార్యమైన చర్య. ఇప్పుడు మనం మేనిఫెస్టేషన్ గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం కోరుకోవడం కాదు. అది మన ఆలోచనలను, భావాలను, నమ్మకాలను వాస్తవంలోకి తీసుకురావడం. ఆశలు, కర్తవ్యాల మధ్య సమతుల్యతను సాధించడం మేనిఫెస్టేషన్ ప్రక్రియలో చాలా కీలకమైన అంశం. స్పష్టమైన దృష్టి. మీరు మీ ఆశలను స్పష్టంగా నిర్వచించుకున్నప్పుడు మీరు వాటిని విశ్వానికి స్పష్టమైన సంకేతాలు పంపుతారు. నేను ఒక వ్యాపారవేత్త కావాలనుకుంటున్నాను అని చెప్పడం కంటే, నేను వచ్చే 5 ఏళ్లలో 100 మంది ఉద్యోగులతో, సంవత్సరానికి 10 కోట్ల టర్నోవర్తో ఒక విజయవంతమైన టెక్ స్టార్టప్ను నిర్మిస్తాను అని చెప్పడం మరింత స్పష్టం. ఈ స్పష్టమైన దృష్టి మీ మేనిఫెస్టేషన్కు మొదటి మెట్టు. మీరు మీ లక్ష్యాలను చేరుకోవడంలో ఆశలు, కర్తవ్యాలు రెండూ ముఖ్యమైనవే అని నమ్మాలి. ప్రతి సవాలును ఒక అవకాశంగా చూడాలి. సానుకూల దృక్పథం మీ శక్తిని పెంచుతుంది, ప్రతికూల ఆలోచనలను తొలగిస్తుంది. నా వల్ల కాదు అనే భావనను పక్కన పెట్టి, నేను దీన్ని సాధించగలను అని దృఢంగా నమ్మండి. మీరు మీ జీవితంలో మీరు కలిగి ఉన్న వాటికి కృతజ్ఞతలు చెప్పడం మేనిఫెస్టేషన్ శక్తిని పెంచుతుంది. మీరు ఇప్పటికే సాధించిన విజయాలకు, మీకు ఉన్న వనరులకు, మీ కుటుంబాన్ని, స్నేహితులను కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు చెప్పండి. కృతజ్ఞత అనేది మీ అంతర్గత శక్తిని పెంచుతుంది, మీకు మరింత సానుకూల అనుభవాలను ఆకర్షిస్తుంది. మీరు మీ లక్ష్యాన్ని ఇప్పటికే సాధించినట్లుగా ఊహించుకోండి. మీరు మీ ఆశను నిజం చేసుకున్న తరువాత మీ జీవితం ఎలా ఉంటుంది? మీరు ఎలా భావిస్తారు? ఆ విజయాన్ని మానసికంగా అనుభవించండి. ఇది మీ ఉపచేతన మనస్సులో ఆ లక్ష్యం పట్ల ఒక బలమైన నమ్మకాన్ని సృష్టిస్తుంది, దాన్ని వాస్తవంలోకి తీసుకురావడానికి సహాయపడుతుంది. రోజుకి కొన్ని నిమిషాలు మీ లక్ష్యాన్ని విజువలైజ్ చేయడం మీ మేనిఫెస్టేషన్ శక్తిని గణనీయంగా పెంచుతుంది. మేనిఫెస్టేషన్ అంటే కేవలం కోరుకోవడం, ఊహించుకోవడం మాత్రమే కాదు. అది సరైన చర్య తీసుకోవడం ద్వారానే సాధ్యమవుతుంది.
మీరు మీ ఆశలను, కర్తవ్యాలను సమతుల్యం చేసుకుంటూ ప్రతిరోజూ మీ లక్ష్యం వైపు చిన్న చిన్న అడుగులు వేయండి. ఈ చర్యలే మీ కలలను వాస్తవంగా మారుస్తాయి. మీరు ఎంత చిన్న అడుగు వేసినా అది మిమ్మల్ని మీ లక్ష్యానికి దగ్గర చేస్తుంది. ఆశలు, కర్తవ్యాల మధ్య సంఘర్షణ తలెత్తినప్పుడు దాన్ని ఎలా అధిగమించాలి? ముందుగా మీ మనసులో జరుగుతున్న సంఘర్షణను గమనించండి. ఏ ఆశ మిమ్మల్ని పక్కదారి పట్టిస్తోంది? ఏ కర్తవ్యం మిమ్మల్ని అడ్డుకుంటోంది? ఈ రెండింటి మధ్య ఉన్న అసలు సమస్య ఏమిటి? దాన్ని నిశితంగా పరిశీలించండి. మీ ఆశలను, కర్తవ్యాలను పునరాలోచించండి. వాటిలో ఏవైనా అనవసరమైనవి ఉన్నాయా? లేదా వాటిని నిర్వహించే విధానంలో మార్పులు చేయగలరా? కొన్నిసార్లు మనం అనవసరమైన కర్తవ్యాలను భుజాలపై వేసుకొని మన ఆశలను పక్కన పెడతాం. అలాంటి వాటిని గుర్తించి వాటిని వదిలించుకోవడానికి ప్రయత్నించండి. ఒకేసారి పెద్ద మార్పులు చెయ్యకుండా చిన్న చిన్న మార్పులతో ప్రారంభించండి. ఉదాహరణకు, మీరు మీ ఆశ కోసం రోజుకు అరగంట సమయం కేటాయించలేకపోతే 15 నిమిషాలు కేటాయించండి. లేదా మీ కర్తవ్యాలలో కొంత భాగాన్ని మరొకరికి అప్పగించగలిగితే అలా చెయ్యండి. ఈ చిన్న మార్పులు కాలక్రమేణా పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి. తరచూ మీ ప్రయాణాన్ని ఆత్మావలోకనం చెయ్యండి. మీరు సరైన మార్గంలో ఉన్నారా? మీ ఆశలు, కర్తవ్యాల మధ్య సమతుల్యతను సాధించగలుగుతున్నారా? ఏమైనా మార్పులు అవసరమా? ఈ ఆత్మావలోకనం మీకు సరైన దిశానిర్దేశం చేస్తుంది. ఆశలు, కర్తవ్యాల మధ్య సమతుల్యత అనేది ఒక గమ్యం కాదు, అది ఒక నిరంతర ప్రయాణం. జీవితంలో పరిస్థితులు మారినప్పుడు మీ ఆశలు మారవచ్చు, మీ కర్తవ్యాలు మారవచ్చు. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ సమతుల్యతను పునరావృతం చేస్తూ ఉండాలి. ఇది ఒక కళ. దీన్ని నేర్చుకోవడానికి సమయం పడుతుంది, కృషి అవసరం. కానీ ఈ సమతుల్యతను సాధించడం ద్వారా మీరు సంతృప్తికరమైన, విజయవంతమైన జీవితాన్ని గడపగలుగుతారు. మీ ఆశలను విశ్వసించండి, వాటిని నిజం చేసుకోవడానికి కృషి చెయ్యండి. అదే సమయంలో మీ కర్తవ్యాలను విస్మరించవద్దు, వాటిని ప్రేమతో నిర్వర్తించండి. ఈ రెండింటినీ కలిపి ముందుకు సాగడమే నిజమైన మేనిఫెస్టేషన్. వీడియోకి లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.